33వ ప్లాటు.
43 ప్లాట్ ఇచ్చారు. నాకు ఏం కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇంతవరకు ఇస్తే వాటర్ లోపలికి వెళ్ళిపోయింది. 2008 ఇస్తే వాటర్ లోపలికి వాళ్ళు అన్లోడ్ చేసుకుని ఇస్తలేరు. కొట్లాడినా మేము మీరు కొట్లాడినా కానీ ఇస్తలేరు.
ఇంటి స్థలం పట్టా కాగితాలు ఇచ్చారు.
వెళ్ళి ఇంటి కాగితం కూడా మాకు పట్ట కాగితం ఇచ్చారు, ప్లాట్ కాగితం పట్ట కాగితం ఇచ్చారు, మాకు ఇస్తలేరు. ఢిల్లీ పంచాయతీలు అవుతున్నాయి. మా భార్య పేరు మీద కైరా సంతోష, ఆమె భార్య పేరు మీద ఇచ్చారు.
కర్ర సంతోషం
నేను ఇప్పుడు వచ్చి కొట్లాడినా కానీ ఇస్తలేరు వాళ్ళు.
ఇప్పుడు
పక్క లేవట్ వాళ్ళు అక్రమంగా వాళ్ళు ఆక్రమిస్తున్నారు.
అక్రమంగా
నేను గ్రామ పంచాయతీలో పనిచేస్తాను. నాకు ఇంతవరకు కూడా ఏం లేదు. ఒక ప్లాట్ ఇస్తే అది కూడా అన్నకు అలవాటు చేసుకుంటున్నారు.
మేము దళితులము.
మేము దళితులము, మాకు ఏం కూడా లేదు.
వాళ్ళే ఇంకా మా మీదకి దబాయిస్తారు, వాళ్ళే అంటున్నారు, దౌర్జన్యం చేస్తారు.
దమాస్తున్నారు, దౌర్జన్యం చేసి మాది మాది అంటున్నారు.
మాకు న్యాయం చేయాలి.
మీరు ఏదైనా న్యాయం చేసి మాకు ఆ ప్లాట్ మాకు ఇప్పించగలరని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కర్ర రాఘవేందర్, మా నాన్న కర్ర బాబయ్య. ఇక్కడ మాకు 2008లో 43వ నెంబర్ మీద 60 గజాల ప్లాట్ ఇచ్చారు. ఇప్పుడు అది ఇద్దామని మేము చూద్దామని వెళ్తే ఇక్కడ మా దౌర్జన్యంగా అక్కడ విల్లాస్ ఇవన్నీ వాళ్ళు కబ్జా చేసి పక్క విల్లాస్ వాళ్ళు మాది వచ్చి మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తారు. అక్రమంగా ల్యాండ్ని తీసుకొని వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని మళ్ళీ మీదికే అంటారు. ఎలా అయినా ఈ ప్లాట్ మాది మాకు ఇచ్చేటట్టు చూడండి కోరుతున్నాను.
నా పేరు గట్టు శ్రీనివాస్, తెలంగాణ ఉద్యమకారుని, Badangpet అంబేద్కర్ విగ్రహ స్థాపకుని. ఇక్కడ నాదర్గుల్ మర్రిగూడ అని ఉంది. ఈ నాదర్గుల్ మర్రిగూడలో కర్రే బాబయ్య వైఫ్ ఆఫ్ కర్రే సంతోషకు ఇక్కడ 2008లో పట్టా సర్టిఫికేట్ ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ పట్టా సర్టిఫికేట్లు ఇచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి పక్క వాళ్ళకు వెంచర్ చేశారు. మళ్ళా పక్క వాళ్ళకు ప్రైవేట్ ల్యాండ్ వెంచర్ చేశారు. ఈ మర్రిగూడకు సర్వే నెంబర్ ఒకటి లేదు. మేము ఈ నాకు చదువు రాదు, పాపం మున్సిపాలిటీలో పనిచేస్తాడు. దాదాపు ఒక జీవితం మొత్తం మున్సిపాలిటీలోనే పనిచేశాడు ఈయన. జీవితం మొత్తం మున్సిపాలిటీలో పనిచేస్తే ఈయనకు వచ్చింది ఒక 60 గజాల ప్లాటు ఇందిరమ్మ పట్టా సర్టిఫికేట్. ఈ ఇందిరమ్మ పట్టా సర్టిఫికేట్ ఈయన వచ్చి కూడా ఆల్రెడీ సర్పంచ్ మమతా ఉన్నది, వాళ్ళ హస్బెండ్ పేరు సుదర్శన్ రెడ్డి, మమతా సుదర్శన్ రెడ్డి గారి టైంలో ఇచ్చారు. అప్పుడే మన వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఏమో ఇవన్నీ పట్టా సర్టిఫికేట్లు ఇచ్చాయి. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పట్టా సర్టిఫికేట్లకు విద్యుత్ సౌకర్యాలు కల్పించలేదు.
తాగునీటి సౌకర్యాలు కల్పించలేదు, ఒక ప్రభుత్వ బోరు ఏర్పాటు చేయలేదు, ఒక అడవిని తలపించేటట్టు ఉండే వాటిని ఇండ్లు కట్టుకోమంటే ఈ నగర పంచాయతీలలో, గ్రామ పంచాయతీలలో పనిచేసే వాళ్ళు ఏ విధంగా కట్టుకుంటారు? పోనీ ఇలా ప్లాట్లు కేటాయించినప్పుడు వీళ్ళకి చుట్టూ బౌండరీ వేయాలి. ఎప్పుడైతే మనకి ఇందిరమ్మ పట్టాలు ఇచ్చారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్నారు ఈ రేవంత్ రెడ్డి అనేటాయన ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇంతకుముందు కంటే 9 సంవత్సరాలు ఎవరు భయపట్టించారో వీళ్ళని కట్టుకోకుండా 9 సంవత్సరాలు ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరు భయపట్టించారో భయభ్రాంతులకు గురై ఇక్కడ ఎవరు కట్టుకోలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది. ఈయనకు పోయిన పట్టా సర్టిఫికెట్ ఇప్పిస్తారా, లేకపోతే తెలుగు తల్లి తెలంగాణ తల్లి విగ్రహం అనుకుంటూ లోపలనే మా తెలంగాణ తల్లిని పెట్టినాం మేము అని ఉత్సవాలు చేసుకుంటారా? మేము పట్టాలు ఇస్తున్నాము, పేదలకు న్యాయం చేస్తున్నాము, 666 మేము గ్యారంటీలు ఇచ్చినాము, పథకాలు ఇచ్చినాము, ఇవి చెప్పుకుంటారు. ఒక పేదవాడు, ఒక దళితుడు, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు, అతనికి జీవితం మొత్తం మీద మున్సిపాలిటీలో పనిచేస్తే ఒక పట్టా సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ పట్టా సర్టిఫికేట్ తోటి ఇల్లు కట్టుకుందామని చూస్తాడు. కానీ అతని ఇల్లు కట్టుకోవడానికి ఏమైనా సౌకర్యాలు కల్పించాలి. ఏ విధంగా అంటే ప్రభుత్వం బోరేయాలి, లేదా ప్రభుత్వం కరెంటు వెసులుబాటు కల్పించాలి, లేదా అతను ఇల్లు కట్టుకోవడానికి ఏదైనా లోన్లు ఇప్పించాలి. దాదాపు నేను పుట్టినప్పటి నుండి ఇప్పటివరకు చూస్తున్నా ఈ 60 గజాల పట్టా సర్టిఫికెట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఇల్లు కట్టుకోవడానికి ఈ ఎస్సీలు దళితులు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఇచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక 5 లక్షలు 2 లక్షలు మీకు జాగాలకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్తున్నారు. ఎంతమందికి ఇచ్చిర్రు? ఎంతమందికి ఇచ్చిర్రు? వీళ్ళు ఇయ్యరు, వీళ్ళకు శాత కాదు, కండువాలు మార్చుకుంటారు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయడానికి ముందుంటారు. ఈ Badangpet మున్సిపాలిటీలోనే నెంబర్ 1. ఇలాంటి పేదవారికి న్యాయం జరగకపోతే ఈ అగ్రవర్ణాలు ఎంత దోచుక దీన్ని ఇంకా ఏముంటారు? దాదాపు ఎక్కడ చూడు Badangpetలో 119 కానీ 110 కానీ తర్వాత దావుద్ ఖాన్ కూడా కానీ ఇలా కబ్జా చేసుకుంటూ ప్రభుత్వ స్థలాలని పేద ప్రజలకు దక్కకుండా కబ్జాలు చేసుకుంటూ రాజకీయ చదరంగంలో కండువాలు మార్చుకుంటూ ఇలా ఎన్ని రోజులు బతుకుతారు? కానీ ఈయనకు న్యాయం జరిగే వరకు, ఇలా భార్యకి ఇచ్చిన పట్టా సర్టిఫికెట్ మీద న్యాయం జరిగే వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను. ఇప్పుడే ఈ ప్రీ కాస్ట్ పలకలను తీశాను. తీసా పక్క వెంచర్ అయినా ఆయన పేరేం పేరు? గౌతమ్ రెడ్డి, తర్వాత సతీష్ రెడ్డి. అట్లట తీస్తావు ఇట్లా తీస్తా అంటే సర్వేర్ వచ్చిండు, శ్రీనివాస్ గారు మాట్లాడిండు. తర్వాత ఆర్ఐ ప్రశాంతి గారు వచ్చారు, మాట్లాడారు. ఎంఆర్ఓ గారు పంపించారు. సరే ఎంఆర్ఓతో ఫైట్ చేయాలన్నా కలెక్టర్తో ఫైట్ చేయాలన్నా ఎంతవరకు ఫైట్ చేయాలన్నా చేస్తాను, కానీ ఈయనకు న్యాయం జరిగే వరకు నేను పోరాడతాను.